నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్, సర్దార్ పటేల్ నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే చాలా కామన్గా 10 మందిలో 8 మంది సఫర్ అయ్యే ప్రాబ్లం అదే అధిక బరువు. ఇది ఎక్కువ చూస్తే ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాము అండ్ వాళ్ళు కాన్షియస్గా కూడా ఉంటుంటారు. అంటే ఇది ఆడవాళ్ళని కాకుండా ఏ ఏజ్లో ఇప్పుడు చూస్తుంటే చాలా చిన్న ఏజ్ నుంచి కూడా ఇది చాలా ఎక్కువగా వినే మాట, మేము చాలా ఎక్కువ అధిక బరువు ఉన్నాము, ఒబేసిటీ అంటాం. అసలు మనం చూస్తే ఫస్ట్ దీన్ని చాలా మటుకు ఇదేంటంటే ఒక వ్యాధిగా పరిగణించరు. ఏదో కనబడడానికి నేను లావుగా ఉన్నాను, కాస్మెటిక్ ప్రాబ్లం అనుకుంటారు. బట్ యాజ్ ఏ ఆయుర్వేద వైద్యుడిగా మేము చెప్పేది ఏంటంటే షుగర్ అనేది అంటే సారీ డయాబెటీస్కి ఇలాంటి వాటికి అన్నిటికీ కారణమే కాకుండా ఈ అధిక బరువు దానివల్ల ప్రతి ఆర్గాన్లో అనేది దాని ఫంక్షనాలిటీ తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ ఫ్యాట్ అనేది లివర్ మీద పేరుకుపోయినప్పుడు మనం చూస్తుంటాం ఫ్యాటీ లివర్ అంటాం. సో అంటే ప్రతి ఆర్గాన్ మీద ఈ అధిక బరువు పేరుకుపోవడం వల్ల అది చేయాల్సిన ఫంక్షనాలిటీ, చేయాల్సిన పని అనేది తగ్గిపోయి స్లగ్గిష్ అయిపోయి రాను రాను వ్యాధిగా ముదురుతుంటాయి. అంటే మనం చూస్తుంటాం హార్ట్ అని కానివ్వండి, అంటే వెజల్స్లో బ్లాక్ అయితే హార్ట్ ప్రాబ్లమ్స్ అని, ఫ్యాటీ లివర్, లివర్లో ఉంటే ఫ్యాటీ అని కానీ చాలాగా చూస్తుంటాం. అయితే ఇంత దీనికి కారణం ఏంటి అసలు అధిక బరువు? దాన్ని మేమేమంటే స్థౌల్యము అంటాం. అసలు ఇది ఎవరికి వస్తుంది, దాన్ని తగ్గించే చికిత్సలు ఏంటి డాక్టర్ గారు అని అడుగుతుంటారు. ముందుగా మనం చెప్పాలంటే ఇది ఒక మెటబాలిక్ డిజార్డర్. అంటే మనం తీసుకునే ఫుడ్ మన శరీరము బర్న్ చేసుకోగలిగితే దాన్నే మెటబాలిజం అంటాం. ఎప్పుడైతే మనం తీసుకునే ఫుడ్ మన శరీరం దాన్ని కట్ డౌన్ చేసుకొని బ్రేక్ డౌన్ చేసుకోలేనప్పుడే ఇది టాక్సిన్స్ లాగా ఆమత్వం లాగా శరీరంలో పేరుకపోవడం మొదలవుతూ ఉంటుంది. దానికి ముఖ్య కారణం చూస్తే ఏంటంటే టైంకి ఫుడ్ తినకపోవడము. ఆర్ మీరు కొన్నిసార్లు చూస్తుంటారు చాలా ఎక్కువ వర్క్ చేస్తారు, తక్కువ ఫుడ్ తింటారు, తక్కువ వర్క్ చేస్తారు, ఎక్కువ ఫుడ్ తింటారు. అంటే రెండు విరుద్ధమే. సో మేము చెప్పేది ఏంటంటే రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి. మనం తీసుకునే ఆహారానికి మనం ఫిజికల్ యాక్టివిటీ ఎంత చేయగలుగుతున్నాము అనేది. అంటే ఫర్ సే ఎగ్జాంపుల్ మనిషి రోజు 4 ఇడ్లీలు తినేవాడు ఒక రోజు 2 ఇడ్లీలు ఎక్స్ట్రా తినాలనుకున్నప్పుడు మన మైండ్ మనం ట్యూన్ చేసుకోవాలి. నెక్స్ట్ డే నేను ఇంకొక 1 కిలోమీటర్ ఎక్కువగా వర్కౌట్ చేయగలుగుతాను అన్నప్పుడు మనం అలాంటి ఫుడ్స్కి వెళ్తుంటాం. ఇవే కాకుండా అంటే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది, అలానే ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. అలానే ఇవి కాకుండా కొన్నిసార్లు ఇవన్నీ చేసినా కానీ ఈ అధిక బరువు అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఆడవాళ్ళలో చూస్తే పీసీఓఎస్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఈ ఫైబ్రాయిడ్స్, యూట్రస్ ఇలాంటి ఇతరత్ర వేరే ప్రాబ్లమ్స్ వల్ల కూడా బరువు అనేది పెరుగుతూ ఉంటుంది. అండ్ జెనెటిక్ ఫ్యాక్టర్ కూడా డెఫినెట్లీ ఉంటుంది. వీటి వల్ల వేరే వ్యాధుల వల్ల కూడా బాడీ అనేది బ్లోనప్ అవుతుంది, అదే ఒబేసిటీగా టర్న్ అవుతుంది. ఈ ఒబేసిటీ వల్ల బాడీలో వేరే ఆర్గాన్స్ మీద కూడా డెఫినెట్లీ ప్రాబ్లం ఉంటుంది. So it's a vicious circle. So అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అంటే ఒక మెడిసినో లేకపోతే ఒక ట్రీట్మెంట్ కన్నా వెళ్ళాల్సిన దానికన్నా ముందు మన శరీర తత్వానికి తగ్గట్టు మన ఫుడ్ అనేది మనం కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే మేము చెప్తాము సమతుల ఆహారము అంటాము. అంటే తీసుకునే తక్కువ ఫుడ్ అయినా ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ నైట్ టైమ్స్లో చాలా ఎర్లీగా డిన్నర్ అనేది చాలా ఎర్లీగా మనము 6:30 7:30 లోపల ఫినిష్ చేయమంటాము. అండ్ ఇంకోటి ముఖ్య కారణం ఏంటంటే ఇది బెల్లీ ఫ్యాట్.
ఈ బెల్లీ ఫ్యాట్లో అన్ని విసరల్ ఆర్గన్స్ ఉండి అవి మన ఫంక్షనాలిటీకి పనిచేస్తాయి. ఎప్పుడైతే ఫ్యాట్ పేరుకుపోవడం వల్ల మన జఠరాగ్ని, అంటే బాడీలో మెటబాలిక్ ఫైర్ అంటాము, అది తగ్గిపోతూ ఉంటుంది. సో దీనికి ఆయుర్వేదంలో మేము సింపుల్గా చిట్కా ఏం చెప్తాము, మనకి ఇంట్లో దొరికే మిరియాలు కానివ్వండి, పిప్పలి అంటాం, వీటిని కషాయం లాగా చేసి కానీ లేదంటే చూర్ణ పౌడర్ చేసుకొని తేనెలో కలుపుకొని తీసుకోవడం వల్ల ఈ జఠరాగ్ని అనేది చాలా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవ్వి ఫ్యాట్ని అబ్జర్వ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అలానే కొన్ని సందర్భాల్లో మీరు చూస్తుంటారు, ఈ ఫ్యాట్ గురించి చాలా మార్కెట్లో దొరికే మెడిసిన్స్ అన్నీ అవి ఇవి వాడుతుంటారు. బట్ నా అడ్వైజ్ ఏంటి అంటే, ఫ్యాట్ అనేది మన బాడీకి కావాలి, ఒక లిమిట్ వరకు అది ఎనర్జీ. ఎక్కువైనప్పుడే దాన్ని మనము వ్యాధిగా కన్సిడర్ చేస్తాం. అయితే దానికోసము చెప్తుంటారు, నేను ఆ మందు అది వాడాను ఇది వాడాను, 10 కిలోలు 20 కిలోలు తగ్గానంటారు. అది చాలా ప్రమాదకరం. ఇక్కడ ఏమవుతుందంటే ఒకేసారి మీరు చాలా తక్కువ టైంలో 10-15 కిలోలు తగ్గడం వల్ల ఈ ఫ్యాట్ అంతా మీ కిడ్నీ అనేది ఫిల్టర్ చేసుకొని బయటికి పంపాలి. సో ఈ ప్రాసెస్లో కిడ్నీ కానీ లివర్ కానీ చాలా ఎక్కువ ఒత్తిడికి లోనై మళ్ళీ రాను రాను వాటి మీద ఏమన్నా ప్రభావం చూపెడుతుంది. సో అందుకని ఎప్పుడైనా ఒక డాక్టర్ అబ్జర్వేషన్లోనే, వాళ్ళ పర్యవేక్షణలోనే మీరు ఈ ట్రీట్మెంట్స్కి అనేది అడ్వైస్ చేస్తాం మేము. అయితే ఆయుర్వేదంలో దీన్ని ఇంతకుముందు చెప్పినట్టు స్థౌల్యము అన్నప్పుడు దీనికి ఆహార విహారంతో పాటు సింపుల్ కొన్ని మేము ఔషధాలు, నవక గుగ్గులు అని కానివ్వండి, వరణాది కషాయము, ఇలాంటివి అడ్వైస్ చేయటం వల్ల పేరుకున్న ఫ్యాట్ అనేది బాడీలో అది మెటబలైజ్ అయ్యి బాడీలోంచి బయటికి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ అది కూడా ఒక టైం బై టైం, అంటే ఒక 1 మంత్లో 2 కిలోస్ కానివ్వండి, 3 మంత్స్లో ఒక 2, 4, 5 కిలోస్ కానీ ఇలా అబ్జర్వ్ చేసుకుంటూనే వెళ్ళాలి. అదే ఇంతకుముందు చెప్పినట్టు ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే వాటిని కూడా కరెక్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి సింపుల్గా చిట్కా మేము ఏం చెప్తాము, త్రిఫలా చూర్ణం మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. ఈ త్రిఫలా చూర్ణం వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఏ రోజుకు ఆ రోజు బాడీలో లివర్లో పేరుకుపోయినవి ఫ్లష్ అవుట్ చేయడానికి, డీటాక్స్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. త్రిఫలా చూర్ణాన్ని రోజు ఒక 5 గ్రాములు ఒక గ్లాస్ వాటర్లో బాయిల్ చేసుకొని తాగడం వల్ల బాడీ టాక్సిన్స్ని రిలీవ్ చేసుకొని ఈ ఫ్యాట్ని పెరగకుండా హెల్ప్ అవుతుంది. మరి ఆల్రెడీ ఉన్న ఫ్యాట్ని తగ్గించాలి అన్నప్పుడు ఆయుర్వేదంలో మేము చాలా మంచి చికిత్సలు చెప్పబడ్డాయి. దాన్నే ఉద్వర్తనము అంటాము. అంటే బాడీకి తైల అభ్యంగనాలు చేసిన తర్వాత స్పెసిఫిక్గా కొన్ని పౌడర్స్ని అప్లై చేయటము, స్టీమ్ పట్టించడం ఇలాంటివి చేస్తుంటాం. అండ్ ఎస్పెషల్లీ బెల్లీ ఫ్యాట్కి మనం ఇంట్లో ఏమైనా చేసుకోగలుగుతామా డాక్టర్ గారు అని అడుగుతుంటారు. వాళ్ళకి నేను చెప్పే సింపుల్ చిట్కా ఏంటంటే ఉలవల్ని పౌడర్ చేసుకొని బాగా చిలికిన మజ్జిగలో కలిపి రోజు పొద్దున మీకు టైం దొరికినప్పుడల్లా ఆపోజిట్ డైరెక్షన్లో అప్లై చేయటం వల్ల కొంత అక్కడ పేరుకున్న ఫ్యాట్ని మొబిలైజ్ అయ్యి ఈ స్కిన్ అనేది టైట్ అవ్వడం మొదలవుతుంది. అంటే స్కిన్ సాగ్ అవ్వకుండా కూడా హెల్ప్ అవుతుంది. ఇలాంటి చిట్కాలు మీరు చేయొచ్చు. బట్ ఎప్పుడైనా కానీ ఒక డాక్టర్ అడ్వైస్ చేసుకొని దానికి తగ్గ ఔషధాలు తీసుకుంటే ఒబేసిటీ అండ్ దాంతో వచ్చే కాంప్లికేషన్స్ అన్నింటిని కూడా మనం అవాయిడ్ చేయగలుగుతాము. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలని అంటే నా క్లినిక్స్లో వచ్చి మీరు కలవచ్చు.